నమస్కారం అండి. గత 3 రోజులుగా బాలికా సదన్లోని అమ్మాయిలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు బయటికి వెళ్ళిపోతామని చెప్పేసి కొంచెం గొడవ చేస్తున్నారని చెప్పి మీడియాలోని వాటిలోని కూడా ఆ రోజు నాకు డే ఫస్ట్ కూడా తెలిసిన తర్వాత ఇమీడియట్గా ఆ రోజు నేను అదే రోజు కలెక్టర్ గారితో అదేవిధంగా సిపి గారితో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఇమీడియట్గా ఐసిడిఎస్ వాళ్ళని అదేవిధంగా సిడబ్ల్యూఎస్ వాళ్ళని ఇక్కడికి పంపించి ఇక్కడ పిల్లలతో కూడా మాట్లాడించడం, అదేవిధంగా వాళ్ళు ఏదైతే వాళ్ళు డిమాండ్స్ చేశారో కొన్ని డిమాండ్స్ ప్రకారంగా కొంతమందిని ఇక్కడ నుంచి వాళ్ళ వాళ్ళ హోమ్స్ పంపించడం, ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరిగిన ప్రొసీజర్లో జరిగినాయి. అంటే డే ఫస్ట్ వాళ్ళు ఎప్పుడైతే యాజిటేషన్ చేశారో నా దృష్టి కూడా వచ్చిన వెంటనే ఇమీడియట్గా కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత సిపి గారితో కూడా మేము మాట్లాడినప్పుడు సిపి గారు కూడా ఒక మాట చెప్పారు. అసలు లోపల వాళ్ళు ఏం జరుగుతుంది క్లియర్గా తెలుసుకోవటానికి ఒక ఉమెన్ పోలీస్ని అదేవిధంగా ఒక ఎంఆర్ఓ గారిని కూడా పంపించి లోపల ఇండివిజువల్గా ఒక్కొక్క పిల్లలతో కూడా మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పిన తర్వాత ప్రత్యేకంగా వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి ఎంఆర్ఓ గారు అదేవిధంగా లోకల్ పోలీస్ కూడా లోపలికి వెళ్ళి అందరితో కూడా క్లియర్గా మాట్లాడడం జరిగింది. అయితే కొంతమంది పిల్లలు ఇక్కడికి వచ్చిన పిల్లల్లో 50 అరౌండ్ ఇక్కడికి 53 to 60 members ఉన్నారు. మొన్నటి వరకు ఒక 60 మంది పిల్లలు ఉండేవారు. ఇప్పుడు అరౌండ్ నలుగురు బయటికి పంపించడం జరిగింది, వాళ్ళ వాళ్ళ హోమ్స్ ఇంటికి పంపించడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి కూడా ఇక్కడికి వస్తారు. దగ్గర దగ్గర 13 జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితి కూడా ఉంది. నేను చూశాను ఇందాక ఇద్దరు ముగ్గురితో మాట్లాడేటప్పుడు రాయ్పూర్ నుంచి ఒక అమ్మాయి ఉంది, జార్ఖండ్ నుంచి ఒక అమ్మాయి ఉంది. వీళ్ళు ఏం చేస్తుంటారంటే తల్లిదండ్రుల నుంచి తప్పిపోయో లేకపోతే తల్లిదండ్రుల మీద కోపంతోనో ఈ రైల్వే స్టేషన్లో ట్రైన్స్ ఎక్కేసి ఇలా బస్సులు ఎక్కేసి ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళ టీం రెస్క్యూ చేసి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టే పరిస్థితి. కొంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ అడ్రస్లు కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు, చెప్పలేరు. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ పేరెంట్ తాలూకా ఫోన్ నెంబర్స్ కూడా వాళ్ళు మర్చిపోతారు. కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. సో ఇటువంటి సందర్భాల్లో వాళ్ళకి 18 years వచ్చినంత వరకు గవర్నమెంట్ వాళ్ళ సెక్యూరిటీలో పెట్టుకోవడానికి వాళ్ళ పరిధిలో పెట్టుకొని వాళ్ళకి ఇక్కడ కూర్చొని ఇక్కడ ఈజీగా ఏదో పెడుతున్నాము హాస్టల్ పెడుతున్నాము అనేది కాకుండా నేను లోపలికి వెళ్ళిన తర్వాత చూసి వచ్చాను. కంటిన్యూగా వాళ్ళకి చదువుకునే ఉద్దేశం ఉంటే కనుక వాళ్ళకి కంటిన్యూగా 10th class కట్టించడం అనేది ఓపెన్ స్కూల్స్ నుంచి, అదేవిధంగా ఇంటర్మీడియట్ కట్టించడం అనేది కూడా జరుగుతుంది. అట్ the same time కొంతమందికి వాళ్ళ ఇంట్రెస్ట్ మీదుగా బ్యూటీషియన్ కోర్సెస్ నేర్పించడం, కుట్టులు అల్లికలు నేర్పించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వీళ్ళకి రెగ్యులర్గా నేను లోపల ఆ పిల్లలతో కూడా మాట్లాడాను. రెగ్యులర్గా వాళ్ళకి క్యారమ్స్ ఆడించడానికని, స్పోర్ట్స్ ఆడించడానికని కొంతమంది డిప్లాయ్ అవుతుంటారండి. మేము ఇక్కడ బాగానే ఉన్నాము, కాకపోతే కొంతమంది పిల్లలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి అని చెప్పేసి ఇబ్బంది పడి మొన్న కొంచెం ఇబ్బంది పెట్టారని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ గవర్నమెంట్ పరంగా మేము తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చర్చించినప్పుడు ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళతో డెఫినెట్గా ఇక్కడికి సైక్రాటిస్ట్ ఎవరైతే ఉన్నారో, అంటే కొంతమంది పిల్లలు ఇక్కడ పోక్సో కేసులో కొంతమంది ఉంటారు. అంటే చిన్నప్పుడే ఆ లైంగిక దాడి అనేది జరిగితే వాళ్ళు మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అవుతారు. ఎప్పుడైతే డిస్టర్బ్ అయ్యారో బయట చూసిన ప్రతి వాళ్ళని కూడా చూసి భయపడటం, అదేవిధంగా వాళ్ళు కొంచెం డిస్టర్బ్డ్గా బిహేవ్ చేయటం, ఈ దీంట్లోనే వాళ్ళు డెఫినెట్గా డాక్టర్ పర్యవేక్షణలో వాళ్ళు కొంత మెడికేషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇటువంటి సందర్భాల్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే పరిస్థితి కూడా లోపల దగ్గర దగ్గర 15 మంది స్టాఫ్ పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా సేమ్ అదే పనిలో వాళ్ళందరూ ఉంటున్నారు. సో నేను ఇందాకే డాక్టర్ గారు మన కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. డెఫినెట్గా వీళ్ళని బయటకి తీసుకెళ్లకుండా ఏదో వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్తున్నారు, మమ్మల్ని మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అలాగే ఇలాగా అన్న ఫీలింగ్ లేకుండా, అంటే ఒక్కసారిగా వాళ్ళకి పేరెంట్స్ దగ్గర లేకపోయేసరికి అంతవరకు పేరెంట్ కంట్రోల్లో ఉన్న, లేకపోతే ఎక్కడైనా వాళ్ళు వాళ్ళ ఇళ్లలో ఉండి ఒకేసారి ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అయ్యి వాళ్ళు సూసైడ్ అటెంప్ట్స్ చేయడం అన్నది, లేకపోతే వాళ్ళు వాళ్ళు కోసేసుకోవటం అనేది రకరకాలు చేస్తుంటారు. సో వీళ్ళు కూడా భయపడి డాక్టర్ గారికి పంపిస్తే దాన్ని ఏదో పెద్ద భూతద్దంలో చూపించి ప్రతిపక్షాల వాళ్ళు కూడా వీళ్ళు మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్తున్నారట, స్లీపింగ్ పిల్స్ వేస్తున్నారంట, ఇలాంటి మాటలన్నీ మాట్లాడారు. అమ్మ, చిన్నపిల్లల మీద రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. మన రాజకీయాలు చేసుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అక్కడ రాజకీయాలు చేసుకుందాం, అక్కడ మాట్లాడేసుకుందాం, లేదు అనుకుంటే తిట్టేసుకుందాం. కానీ తల్లిదండ్రులకి ప్రేమకి కూడా దూరం అయ్యి సొసైటీలోని చిన్నప్పుడే ఒక లైంగిక దాడికి గురయ్యి సొసైటీ మీద ఎవరి మీద కూడా నమ్మకం లేక ప్రభుత్వ పర్యవేక్షణలో ఉన్న ఇలాంటి ఆడవాళ్ళు, ఇలాంటి బాలికల మీద కూడా మనం రాజకీయం చేయడం అనేది మంచి పద్ధతి కాదు. సో నేను ఒకటే హెచ్చరిస్తున్నా, అటువంటి పరిస్థితి ఒకటి గవర్నమెంట్ పరంగా మేము వాళ్ళకి తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. ఆఖరికి హైకోర్టు నుంచి కూడా జడ్జి గారిని కూడా ఒకరిని ఇక్కడ విజిట్ చేయమని కూడా వచ్చింది, వాళ్ళు కూడా వస్తారు, విజిట్ చేస్తారు. సో ఇక్కడ ప్రభుత్వ పర్యవేక్షణలో ఉన్న బాలికలు నిజంగా వాళ్ళ పేరెంట్స్ కనుక విల్లింగ్ అయ్యి వాళ్ళని తీసుకెళ్లేటట్టయితే ఇక్కడ నామ్స్ ఉంటాయి. సిడబ్ల్యూసి వాళ్ళు అక్కడ చైర్మన్ విల్లింగ్ ఇవ్వాలి, ఇక్కడ వీళ్ళు ఇక్కడ చైర్మన్ అక్కడ చైర్మన్తో మాట్లాడితే వాళ్ళు విల్లింగ్ ఇవ్వాలి. కొన్ని కోర్టు కేసెస్ ఉంటాయి, కోర్టు ఆర్డర్ చేస్తుంది పలానా హోమ్లో పెట్టండి అని, అది కూడా కోర్టు తిరిగి ఆర్డర్ ఇస్తేనే ఇక్కడ నుంచి పంపించగలం. అలా సో ఇటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు అడిగిన వెంటనే మేము పంపించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే బాలికల సంరక్షణ అనేది ప్రభుత్వ ధ్యేయం. ఆ బాలికల సంరక్షణ విషయంలో బాలికలు కూడా తిరిగి గట్టిగా మాట్లాడినా మేము వెళ్ళిపోతామని చెప్పినా కూడా అక్కడ వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళకి సరైన సదుపాయం ఉండకపోయినా వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది అని గవర్నమెంట్ కానీ సిడబ్ల్యూసీ వాళ్ళు కానీ మాకు రిపోర్ట్ ఇస్తే పంపించే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుంది. దీన్ని కూడా రాజకీయం చేయొద్దని మాత్రం కోరుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయం చేయడానికి కూడా మనకి మనస్కరించాలి. ఆ లోపల పిల్లల్ని చూస్తే మనసు తరుక్కుపోయింది. నిన్న 18 సంవత్సరాల్లో అందరూ 18 సంవత్సరాల లోపు పిల్లలు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ. వాళ్ళ మీద రాజకీయాలు దేనికండి? వీలైతే సాయం చేద్దాం, సపోర్టివ్గా నిలబడదాం.
పిల్లలు మేడం, పిల్లలు మాట్లాడుతున్నటువంటి చూసుకుంటే కనుక కుమారి అనే ఒక ఆవిడ లోపల ఉన్నటువంటి
ఆవిడని ఆల్రెడీ విషయం తెలిసిందంటే ఆవిడని ఇక్కడ నుంచి పంపించడం కూడా జరిగింది. ఆవిడ ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరు. నేను మళ్ళీ వాళ్ళందరూ సపరేట్గా లోపల స్టాఫ్ అందరినీ వేరేగా కూర్చోబెట్టి ఓన్లీ పిల్లలతోనే మాట్లాడాను.
కంప్లైంట్స్ రాగానే
కాకపోతే ఆ విజువల్స్ అన్ని బయటకు రాకూడదు కాబట్టి మీకు ఇవ్వట్లేదు.
నేరుగా మీరే పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యారు, ఏం చెప్తా ఉన్నారు?
యా, వాళ్ళ పిల్లలు ఒకటేనండి. ఇప్పుడు పిల్లలు కొంతమంది చెప్పాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో వస్తారు. కొంతమంది పేరెంట్స్ సపోర్ట్ ఉండదు, కొంతమంది పేరెంట్స్ కావాలని అక్కడ అంటే బయటకు పెడితే వీళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పి కొంతమంది పేరెంట్స్ దగ్గర నుండి వీళ్ళని హోమ్లో జాయిన్ చేసే పరిస్థితి. కొన్ని కొన్ని కేసెస్లో పోక్సో కేసెస్లు ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ.
పేరెంట్స్ రెస్పాండ్ అవ్వని పరిస్థితి, పేరెంట్స్ రెస్పాండ్ కూడా అవ్వని పరిస్థితి.
నిజంగా కడుపు తరుక్కుపోయిందండి. కొన్ని కొన్ని సందర్భాల్లో పేరెంట్స్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు.
ఇప్పుడు 7 జిల్లాలకి ఇది ఒకటే హోము అనేది, 13 జిల్లాలు.
13 జిల్లాలు
అదే జిల్లాకు ఒకటి పెట్టే ఆలోచన. అంటే ఇక్కడ ఫోర్స్ ఎక్కువ అవుతుంది, సిబ్బంది
ప్రస్తుతానికి ఉన్న. నో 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 ఇక్కడ చాలా పెద్ద బిల్డింగ్, లోపల పెద్దది, సఫిషియెంట్ గానే ఉన్నారు. అన్ని క్యాంప్స్ అన్ని ఉన్నాయి, కెమెరాస్ అన్ని ఉన్నాయి, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. గవర్నమెంట్ ఒకసారి అదే పరిస్థితి కావాలి అలా ఆ పరిస్థితి రాకూడదు అనుకోవాలి, హోమ్స్ అన్న పెరగకూడదు అనుకోవాలి.
కూడా గవర్నమెంట్
మనం హోమ్స్ పెరిగే పరిస్థితి వచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్ గా మాట్లాడచ్చు.
హోమ్స్ అనేవి రూఫింగ్ అంతా మార్చి కొత్తగా నిర్మాణం చేయబడతాయి.
లేదండి, చూసి వచ్చాను అదే.
నూతన బిల్డింగ్ ఎందుకంటే దీనివల్ల గెంతి చనిపోవడం చాలా ప్రాబ్లమ్స్.
లేదండి, ఆల్రెడీ లోపల ఎప్పుడైతే వాళ్ళ పిల్లలు ఎలాగైతే గెంతొచ్చారో అదంతా కూడా బ్రేక్ చేశారు. ఇప్పుడు పిల్లలకి అటువంటి ప్రాబ్లం లేదు. ఈ కెమెరాస్ కూడా కొంచెం ఫిట్టింగ్ కూడా మళ్ళీ రీఇన్స్టాల్ చేశారు. సో ఎక్కడ కూడా ఇబ్బంది లేదు.
అలా కాదు మేడం,
మేడం, నెల్లూరు జిల్లా జైలు సూపరింటెండెంట్ రాజారావు అని ఎవరైతే ఉన్నారో సూపరింటెండెంట్ ఖైదీలకి బయట వసతులు కావాలంటే డబ్బులు తీసుకుని ఫోన్ పే ద్వారా తీసుకుంటున్నారు, మందు బాటిల్ తీసుకుని ఆడియో బయటకు వస్తుంది, వీడియో కూడా ఉంది. దాని మీద
డెఫినెట్గా అలాంటి పరిస్థితి ఉంటే మొన్న చూసారండి, వైజాగ్లోనే ఒక సూపరింటెండెంట్ ఇలా చేశారంటేనే ఇమీడియట్గా మేము సస్పెండ్ చేసి ఇంట్లో కూర్చోం. సో అటువంటి పరిస్థితులు ఇప్పుడు విషయం ఏంటంటే వ్యవస్థ, నేను ప్రతిసారి చెప్పడం కాదు కానీ డిస్టర్బ్ అయిపోయింది మొత్తం వ్యవస్థ అంతా. దీన్ని స్ట్రీమ్లైన్లో పెట్టడానికి కొంచెం టైం మాకు పడుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కడైనా ఉన్నా కూడా ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవుతున్నాం, ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం. అటువంటి ఫర్దర్గా జరగకుండా కూడా మొత్తం నిఘా యంత్రాంగాన్ని మాత్రం మేము పెడుతున్నాం.
మేడం ఒక్క నిమిషం మేడం.
మేడం, ఇప్పుడు హోమ్లో సెక్యూరిటీ పరంగా ఇప్పుడు అమ్మాయిలే పైకి జంప్ చేసి వచ్చారు, బయట నుంచి కూడా లోపలికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి కదా, సెక్యూరిటీ ఎలా ఉంది లోపల?
లోపలంతా నేను చూసి వచ్చానండి. ఫస్ట్ నేను లోపలికి వెళ్ళిన వెంటనే అడిగింది కెమెరాస్. ఇంకో
ఏమైనా పోలీస్ ప్రొటెక్షన్ ఏమైనా లేడీ కానిస్టేబుల్
అంటే బయట నుంచి కూడా అబ్బాయిలు ఎవరైనా వెళ్ళి లోపల అమ్మాయిలు ఎక్కేసే అవకాశం ఉంటుంది కదా, వాళ్ళు ఎక్కేసారు.
అంటే యాక్చువల్గా ఇది మా పోలీస్ పరిధిలో చంద్రాదండి. యాక్చువల్గా అటువంటి పరిస్థితి లేదు.
అంటే ఇక్కడ సిబ్బందిని పెంచవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందండి.
ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నా లేదు, ఎగ్జాక్ట్లీ నేను ఒకసారి డిపార్ట్మెంట్ వాళ్ళతో ఆ రోజు నేను సిపి గారితో మాట్లాడడానికి కూడా ఆవశ్యకత అందుకే వచ్చింది. అసలు సెక్యూరిటీ పరంగా చూడండి, ఉమెన్ కానిస్టేబుల్ ఎక్కడైనా మనం పెట్టాలా, అసలు పోలీస్ ప్రొటెక్షన్ ఏమైనా ఉందా లేదా? ఎప్పుడు కూడా నాకు తెలుసు ఐసీడబ్ల్యూ మీరు కూడా పోలీస్ ప్రొటెక్షన్ ఎప్పుడు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అడగల, అవసరం ఉండదు మాక్సిమం.
అవసరం ఉండదు మేడం, ఎందుకంటే అందరు లేడీస్ కదా ఎప్పుడైనా మనకి
ఆ రోజు బయటకు వచ్చిన వాళ్ళు
ఇన్ కేస్ అటువంటి పరిస్థితి వస్తే కనుక కంపల్సరీగా మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాం.
అర్జెంట్ నీడ్ అయితే
మేడం, ఆ రోజు బయటకు వచ్చిన వాళ్ళు ఐదుగురులో ఒక ముగ్గురు పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందండి. ఏదో డ్రగ్ తీసుకొని ఉన్నారా, లేదంటే వీళ్ళు ఏమైనా మెడిసిన్ ఇస్తున్నారా?
లేదు లేదు, వాళ్ళు యాక్చువల్గా మెంటల్గా బాగా కొంచెం డిస్టర్బ్ అయి ఉన్నారు.
డిప్రెషన్ అండి, మెంటల్లీ
ఓకే,
వాళ్ళు డిప్రెషన్ లో ఉంటారు. డిప్రెషన్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి లోపల నేను నలుగురు ఐదుగురితో మాట్లాడా,
ఇప్పుడు మీరు మాట్లాడిన సందర్భంలో మీతో పాటు స్టాఫ్ ఎవరైనా ఉన్నారా మేడం? ఓన్లీ మీరు ఒక్కరే కలిసారు?
నేను ఒక్కదాన్నే మాట్లాడాను.
ఓకే, ఎందుకంటే గతంలో సిచ్యువేషన్ మీకు తెలుసు.
No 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 no, అందుకే నాకు కొన్ని తెలుసు,
ఎవరైతే పిల్లలు ఉన్నటువంటి వాతావరణంలో వాళ్ళ స్టాఫ్ ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ముందుకు రారు. ఎందుకంటే మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళని గుర్తించేస్తారు.
నాకు తెలుసు కదండి. లేదు, అందుకే స్టాఫ్ అందరినీ దూరం పెట్టి నేను ఈ మేడం ఇద్దరమే కలిసి కూర్చొని మాట్లాడు.
ప్రెజెంట్ అయితే వాళ్ళు ఏ ప్రాబ్లం చెప్పలేదు కదా మేడం.
వాళ్ళు ఏం లేదు, మా ఇంటికి పంపించేయండి, మేము వెళ్ళిపోతాం.
ఏం లేదు.
సో జనరల్ గా ఉన్న ఆలోచన అది, వాళ్ళకి ఇంటికి పంపించేస్తే వెళ్ళిపోతామని.
జనరల్ గా వాళ్ళు అదే అడుగుతారు, కానీ పేరెంట్స్ not willing.
కానీ వాళ్ళ ఇంటికి పంపించాలి అనుకుంటే గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక ఆర్డర్ రావాలి. అది గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తుందంటే ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఆ అమ్మాయిని బాగానే చూసుకుంటారు, ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి రిస్క్ రాదు, ఆ అమ్మాయిని ఇంకా మళ్ళా మళ్ళా ఫర్దర్ గా అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లమ్ రాదు అని ఐసిడబ్ల్యూఎస్ వాళ్ళు, ఈ సిడబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా నమ్మితే సంతకం పెడతారు, అప్పుడు వస్తారు బయట.
మేడం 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 అప్పుడు ఆ బాలికలు ఈ పైన ఎక్కి ఆ పెంకులు తీయడం, రోడ్డు మీద వేయడం, కొట్టడం, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశారు మేడం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అలా బిహేవ్ చేయరని గ్యారంటీ ఏంటి? ఒకవేళ అలా బిహేవ్ చేస్తే పరిస్థితి ఏంటి అంటారు? మనుషుల మీద అటాక్ చేస్తారు.
మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి.
మళ్ళీ హోమ్ లో పెట్టేస్తారు, వెళ్ళాక మళ్ళీ హోమ్ లో పెట్టేస్తారు.
ఇప్పుడు మేము అందుకేనమ్మా, మేము పరిస్థితి ఏంటంటే నేను చాలా క్లియర్గా డిపార్ట్మెంట్ వాళ్ళతో మీకు నా సంగతి తెలుసు, ఏది కూడా కూలంకషంగా తెలుసుకోకుండా మీ మీడియా ముందుకే రాను. నేను యాక్చువల్గా డే ఫస్ట్ నుంచి కూడా నాకు మీరే పెట్టారు, నాకు వాట్సాప్ పెడితే చూసి ఇమీడియట్గా కలెక్టర్తోనే గారితో సిపి గారితో మాట్లాడి ఆ రోజు నుంచి కూడా నేను మల్లేశ్వరం మా సిఐ గారు కూడా ఇక్కడ ఆర్లో సిఐ గారు కూడా కంటిన్యూగా ఇక్కడే ఉన్నారు. సో మొత్తం అంతా మానిటరింగ్ చేసుకున్నాను. మానిటరింగ్ చేసుకొని ఇది షార్ట్ అవుట్ అవుతుంది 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 అని అనుకున్నా. ఎక్కడో ఒకటి చిన్న చిన్న అప్పుడప్పుడు మళ్ళీ ఈ ప్రెస్లో కూడా రాకుండా అసలు ఏం జరిగిందో నేనే వెళ్ళి చూసొద్దామని చెప్పేసి ఈరోజు నేను రావడం జరిగింది. సో ఇక్కడతో క్లోజ్ అవ్వాలి.
మేడం, రాష్ట్రంలో వైసీపీ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ఇదే స్థలంలో అనడం జరిగింది. అంటే ఇన్ని రోజులు అవుతున్నా హోమ్ మినిస్టర్, ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఇప్పుడు వచ్చి ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదని.
అంటే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ ఏ రోజు వైజాగ్లోనే కూర్చోదు, లేకపోతే అక్కడే ఉండరు. ఆ రోజు నేను ఉన్న సందర్భం విజయవాడలో ఉన్నాను.
మేడం టైం టు టైం అడుగు మాట్లాడుతున్నారు.
విజయవాడ నుంచి ఇమీడియట్ గా నేను ఆవిడకన్నా ముందే నేను కలెక్టర్ గారితో మాట్లాడాను, ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించుకున్నాం. ఎవరో మాకు గుర్తు చేస్తే పనిచేసే పొజిషన్లో అయితే మేము లేవమ్మా. మా బాధ్యత మాకు తెలుసు, మా బాధ్యత ఎలా నిర్వర్తించాలో మా చంద్రబాబు నాయుడు గారు మాకు గైడ్ లైన్స్ ఇస్తున్నారు. As per that guidelines మేము పనిచేస్తున్నాము, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పనిచేస్తున్నాము. ఈ రోజు నాకు ఇక్కడికి రావడానికి నా బాధ్యతగా నేను ఇక్కడికి వచ్చాను. ఎస్పెషల్లీ ఒక 50-60 మంది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ బాధ్యతగా వాళ్ళు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. ఇష్యూ షార్ట్ అవుట్ అయిపోయింది, అది మీకు తెలుసు. ఐదుగురు అల్లరి చేశారు, ఒకరు కోర్టు కేసు, నలుగురు ఇంటికి పంపించాం. చేతులు దులిపించుకోవచ్చు కదా మేము కూడాను, మేము చేతులు దులుపుకోలేదే. మళ్ళీ అసలు ఇక్కడ ఏం జరిగింది, ఏం జరగబోతుంది, మళ్ళీ ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాలని చూసుకున్నాం. నిజంగా red book red book red book అని మాట్లాడుతున్నారు. మేము నిజంగా కనుక రెడ్ బుక్ పరిస్థితే అంటే వాళ్ళు లాస్ట్ 5 సంవత్సరాలు చేసిన సిచ్యువేషన్ లోనే మేము చేయాలి అనుకుంటే కనుక ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి 6 నెలలకే మాట్లాడతారా వాళ్ళు బయటకు వచ్చి? ఒకసారి మీరే ఆలోచించండి.
అసలు యాక్చువల్గా మేము బయటకు వచ్చినప్పుడు లాస్ట్ 5 years వాళ్ళు అధికారంలో ఉండేటప్పుడు పసుపు చొక్కా బయటకు వేసుకొస్తే కేసులు పెట్టారు, నా మీద అట్రాసిటీ కేసులు పెట్టారు. వీళ్ళు ఈరోజు ఏమో లా అండ్ ఆర్డర్ల గురించిను వీటి గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఇక్కడ బాధ్యత కలిగిన హోమ్ మినిస్టర్గా నేను ఒక మాట చెప్పాలి. వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే వీళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక ట్విట్టర్ అకౌంట్ ఉంది. అది జస్ట్ ఓపెన్ చేసి మీరైనా ఒకసారి ఓపెన్ చేసి చూడండి, అందులోని 80% ఆఫ్ పోస్టులు ఫేక్. రీసెంట్గా నందిగాంలోనే ఒక యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్లో ఒక అతను చనిపోయాడు. చనిపోతే ఏం రాశారో తెలుసా? టీడీపీ నేతలు హత్య చేశారని రాశారు. అంటే ఇటువంటి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ నుంచి నేను ఇమీడియట్గా నేను అది ఫాలో అవుతాను, క్లియర్గా చెప్తాను, నేను అది ఫాలో అవుతాను, ఎందుకంటే నన్ను ట్యాగ్ చేస్తారు వాళ్ళు. నేను చూస్తా, నేను చూసినప్పుడు నేను ప్రతిదీ నేను అడుగుతా ఏంటి నిజమేనా కాదా. 80% తప్పులు. అంటే వీళ్ళు ఏంటంటే లాస్ట్ 5 సంవత్సరాలు అదే అబద్ధాలతో గడిపేశారు. ఇప్పుడు కూడా అదే పొజిషన్, వాళ్ళకి 11 సీట్స్ వచ్చిన పొజిషన్లో కూడా ఈ రోజుకి కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా రాజకీయ కోణంలో ఆలోచించి దాన్ని భూతద్దంలో చూపించి చాలా పెద్దదిగా క్రియేట్ చేసి జనాలు మభ్య పెట్టాలని చూస్తున్నారు. దయచేసి ప్రజలు కూడా అవగాహన ఉంది, ప్రజలు కూడా చదువుకున్నారు, సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు అందరూ కూడా. సో ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము చెప్తున్నాం.
మేడం, సెంట్రల్ జైలుకి సంబంధించి కేసులు నడుస్తుంది, అది అయిపోయిందా? ఎక్కడి వరకు దానికి సొల్యూషన్?
కేసు నడుస్తుందండి, ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తారు. ఆల్రెడీ మేము సస్పెండ్ చేసాము, ఇంకా లోపలికి ఎంక్వైరీ జరుగుతుంది. సిపి గారికి కూడా మనం కూడా చెప్పాను, ఒక రోజు వెళ్ళి ఒకసారి మొత్తం అంతా చెక్ చేయండి అని చెప్పాను. ఇది ఒకటే కాదండి, ఆల్ సెంట్రల్ జైల్స్ అన్ని కూడా ప్రక్షాళన చేస్తున్నాం.
మీరు లాస్ట్ టైం 15 రోజుల్లో రిపోర్ట్ వచ్చేస్తుంది అన్నారు.
యా,
ఖైదీలు విడుదల ఏమైందండి? ఇప్పుడు యాక్చువల్లీ విడుదల చేయాలి ఖైదీల్ని 26కి.
ఖైదీలు ఒకటి విడుదల అవ్వలేదు, రేపు విడుదల అవ్వాలి.
యాక్చువల్గా ఒక చిన్న ఇష్యూ నడుస్తుందండి, కోర్టు ఇష్యూ నడుస్తుంది, దానివల్ల నాకు మీకు విషయం ఏంటంటే లాస్ట్ 5 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలే. మేము ఇప్పుడు కనీసం ఫైల్ అయినా మూవ్ చేసాం, కొంతమందికి క్షమాభిక్ష ఇవ్వాలి అని ఫైల్ అయినా మూవ్ చేసాం. ఒక చిన్న ప్రాబ్లం అన్నది రైజ్ అయింది, టెక్నికల్ ప్రాబ్లం అవుతుందండి, డెఫినెట్గా అవుతుంది.
మేడం
సెంట్రల్ జైల్లో మేడం, సెంట్రల్ జైల్లో ఫోన్లు దొరికాయి కదా, వాళ్ళు కాల్ డేటా ఏదో తీస్తాము, 10 రోజుల్లో దాన్ని తీసుకొస్తామన్నారు.
అదే అదే అడుగు
కొన్ని మాకు కూడా కొన్ని కాదండి, కొన్ని కొన్ని మాకు కూడా ప్రైవసీ యాంగిల్స్ ఉంటాయి. కొన్ని అన్ని కూడా ఓపెన్గా ప్రెస్ ముందు చెప్పలేం కదా, ప్రెస్ ముందు చెప్పే రోజు వచ్చినప్పుడు డెఫినెట్గా మాట్లాడతాం.
టెలిఫోన్ డిపార్ట్మెంట్ లేకపోతే
డిపార్ట్మెంట్ కాదు, టెలిఫోన్ అన్ని all departments, especially all departments.
madam, ఇక్కడ మంచినీళ్ళు ఆహారం విషయంలో ఎక్కువగా వీళ్ళు అమ్మాయిలు
Wait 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 wait, అది అతను అడిగారు ఏదో క్వశ్చన్, అది సమాధానం చెప్పలేండి. మీ ఒక్కరికే సమాధానం చెప్పాలంటే మన ఇద్దరం తర్వాత మాట్లాడేసుకుందాం. మీరు అడిగారు యాక్చువల్గా ఆ కాల్ రికార్డ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ ఫోన్ నుంచి వచ్చినాయి, ఇవన్నీ కూడా డేటా కలెక్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా కూలంకషంగా ఒక మాకు అన్ని నిర్ధారణ అయిన తర్వాత అప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కూర్చొని మాట్లాడతారు.
మరి విజయసాయి రెడ్డి రాజకీయాలకు దూరంగా ఉంటుంది, రాజకీయాలు కూడా దూరంగా.
రాజు ఏమన్నా
అంటే కూటమి ప్రభుత్వం ఏమైనా భయపెట్టే ప్రయత్నాలు ఏమైనా చేయడం వల్ల ఎలా చేస్తున్నారా లేదా ఏ రకమైనటువంటి వాతావరణం
ఏమండి, తప్పు చేసినోడు రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఆ తప్పుకు సంబంధించిన శిక్ష అనుభవించాల్సిందే. అర్థమైందా? అది తప్పు చేసిన ఎవరికైనా అర్థమవుతుంది. రాజకీయాల్లో ఉన్నా రాజకీయాలు మానేసైనా సన్యాసం తీసేసుకున్నానని చెప్పి కాషాయం ధరించేసినా కూడా తప్పు చేశాడంటే కనుక డెఫినెట్గా శిక్ష పడాల్సిందే. మరి అతని సొంత విషయం అంటున్నారు, లేకపోతే ఏ అర్ధరాత్రో గొడ్డలు ఏమైనా కల్లోకి వచ్చిందో, లేకపోతే ఏదైనా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏమైనా వెళ్ళినాయో, నెక్స్ట్ టార్గెట్లని ఏమైనా వెళ్ళినాయో ఏంటో ఆయనకి తెలియాలి, మనకు తెలియదు కదా.
ఒక్క నిమిషం మేడం, ఫైనల్ గా రామతీర్థం ఇష్యూకి సంబంధించినటువంటి వాటిలో ఎవరైతే ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తికి సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేశారంటూ కూడా కొంతమంది
ఏమంటారు?
ఏంటి ఆ రోజే మాట్లాడాను స్వామి.
ఆరోపణలు చేశారు.
విషయం ఏంటంటే,
సో అసలు ఎలా చూడొచ్చు అంటారు అసలు దాని గురించి?
అసలు విషయం ఏంటంటే ముందు మీరు గ్రహించండి. అసలు నేనేమంటానంటే పొలిటికల్ లీడర్లుగా మేము బోల్డ్ మాట్లాడతాం, ఓకే, కానీ మీరు వేసేటప్పుడు అది నిజమా కాదా అనేది కూడా వాళ్ళని కూడా క్వశ్చన్ చేయాలి. నేను విజయనగరంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పా, అతను ముద్దాయి కాదు, విట్నెస్. అతను విట్నెస్, నా దగ్గర రిపోర్ట్ కూడా ఉంది. ఆ విట్నెస్ కూడా ఎవరంటే ఆయన ఆ చెరువులోని ఏదైతే నీళ్లు తోయడానికి వచ్చిన ఇంజిన్ ప్రొవైడ్ చేసిన వాడు. అట్ the same time ఆయన ఒక ఆటో డ్రైవర్, ఆయన ఒక విట్నెస్. ఆయన అది ఎలా మొత్తం నీళ్ళంతా తీసేసిన తర్వాత నీళ్లు తోడినందుకు గాను గవర్నమెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అతనికి 1000 రూపాయల బజానా కూడా ఇచ్చారు. అదంతా కూడా విట్నెస్ కూడా ఇచ్చారు. అది Chandaka Suribabu I think so. నా దగ్గర ఆర్డర్ కాపీ విట్నెస్ ఏం మాట్లాడాడో కూడా ఉంది, మీకు పంపించమంటే పంపిస్తాను. అంటే ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేసి, మంత్రులు చేసి, పార్టీ అధ్యక్షులు చేసిన ఆయనకి కూడా ఒక ముద్దాయికి విట్నెస్కి అది సాక్షికి తేడా లేకపోవడం అన్నది, తేడా తెలియకపోవడం అనేది దౌర్భాగ్యం. పోనీ నేను అంటాను విట్నెస్ ముద్దాయో అతనికి ఏదో చనిపోయే పరిస్థితుల్లోకి వచ్చేసాడు, అటువంటి సమయంలో సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఒక 5 లక్షలు ఇచ్చాం, తప్పేంటి? హ్యుమానిటీ బేసిస్ మీద ఆలోచించవచ్చు కదా. ఏ నీ లక్షల కోట్లు దోచేసుకున్న వాడినేమో నా కూర్చోబెట్టుకుని సీఎం అని చేసుకుని లాస్ట్ 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం దోచేసి పడేశారు. ఈ రోజేమో ఒక పాపం లాస్ట్ మినిట్ లో ఉండే అనారోగ్యంతో ఉన్నవాడు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే 5 లక్షలు ఇచ్చుకుంటే అదేదో పెద్ద నేరం కింద, భూతం కింద పెద్ద భూతద్దంలో చూపిస్తున్నారు. ఏంటది? ఆ హ్యుమానిటీ యాంగిల్ ఎందుకు పోతుంది? నిన్న కూడా అంటే వాళ్ళు బురద ఎలా జల్లుతారంటే, నిన్న దావోస్ నుంచి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వస్తే ఇక్కడ నుంచి ఓ తెగ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అదే దావోస్ 4 సార్లు అక్కడ సబ్మిట్ జరిగితే ఒకసారి వెళ్ళి తర్వాత నుంచి ఆ ఒక్కసారి వెళ్ళిన రోజు కూడా తిన్నాల్లో తప్పిపోయిన కుర్రోడ్లాగేమో బిత్తర చూపులు చూసుకొని ఏం మాట్లాడాలో తెలియక it's very lengthy question అని చెప్పి మాట్లాడి బయటకు వచ్చేసారు. మళ్ళీ ఎందుకు వెళ్ళలేదయ్యా అని అడిగితే అబ్బబ్బో చలి -5 డిగ్రీలు, స్నానం చేయలేము, మా గడ్డ కట్టేసింది, మా సెక్రటరీ పడిపోయాడని చెప్పి కబుర్లాడారు. మరి ఇంకేం చేసావయ్యా అంటే గుడ్ అంటాడు.
వీళ్ళు కూడా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి గురించి, అరే అక్కడికి వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నిజంగా 3 రోజుల పాటు మనకు ఉన్న భౌగోళిక అంశాలు ఎలా ఉన్నాయి, మన కోస్టల్ ఏరియా ఎంత ఉంది, ఏ పెట్టుబడులు పెడితే ఇక్కడ వాళ్ళకి లాభాలు చేకూరుతాయి, వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ కావాలని ఇస్తామని బిల్ గేట్స్ లాంటి వ్యక్తే ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో కలిసి కూర్చొని మాట్లాడుకొని ఆయన విడుదల చేయబోయే పుస్తకాన్ని చంద్రబాబు నాయుడు గారికి బహుకరిస్తే దేశమంతా గర్వించదగ్గ సిచ్యువేషన్ని వీళ్ళేమో ఈ రకంగా మాట్లాడుతున్నారు. అది వీళ్ళ పరిస్థితులు.
అది కదా మేడం, ఇప్పుడు సరే, ఫైనల్గా చివరిగా మేడం, చివరిగా చెప్పండి, రెడ్ బుక్ ఓపెన్ చేశారు కాబట్టి దాన్ని భయపడి విజయసాయి రెడ్డి వెళ్ళిపోయారు అనుకోవచ్చా?
Thank you. చాలే బా, మరి నీ మరి నన్ను 24 గంటలు కూర్చోబెడతావు. ఆయన అడగండి.